July 31st release కాబోతున్న కింగ్డమ్ సినిమా కోసం రౌడీ ఫ్యాన్స్ ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. లైగర్, ఫ్యామిలీ స్టార్ లాంటి డిజాస్టర్స్ తర్వాత విజయ్ ఈ సినిమాతో గట్టి కంబ్యాక్ ఇస్తాడనే నమ్మకం టీంలో కనిపిస్తోంది. రీసెంట్ గా ఈ సినిమాపై రౌడీ హీరో కీలక విషయాలు వెల్లడించారు.
కింగ్డమ్ సినిమా టీజర్లు ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు పెంచాయి. ట్రైలర్ విడుదల తర్వాత ఈ హైప్ మరో స్థాయికి చేరనుందని మేకర్స్ అంటున్నారు. దర్శకుడు గౌతమ్ తిన్ననూరి ఈ పాన్ ఇండియా చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్తో కలిసి తెరకెక్కిస్తున్నాడు. హరిహర వీరమల్లు విడుదల తర్వాత కింగ్డమ్ ప్రచార కార్యక్రమాలు ఊపందుకోనున్నాయి. వారం రోజుల పాటు నాన్ స్టాప్ పబ్లిసిటీ ఈవెంట్స్తో అభిమానులను ఆకట్టుకోవాలని టీం ప్లాన్ చేస్తోంది. తాజా ఇంటర్వ్యూలో విజయ్ దేవరకొండ ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఈ సినిమా ప్రారంభానికి ముందు గౌతమ్ తిన్ననూరి రెండు స్క్రిప్ట్స్తో తన వద్దకొచ్చారట. అయితే ఒక స్క్రిప్ట్ ఇప్పటికే నిర్మాణంలో ఉన్న మరో హీరో సినిమాకు దగ్గరగా ఉండడంతో విజయ్ దాన్ని తిరస్కరించారు. ఆ సినిమా ప్రొడ్యూసర్లు తనకు సన్నిహితులు కావడంతో నైతికంగా సరైనది కాదని భావించి కింగ్డమ్ను ఎంచుకున్నారు. అయితే ఆ సినిమా ఏది, హీరో ఎవరనేది విజయ్ రివీల్ చేయలేదు. దీంతో సోషల్ మీడియాలో అభిమానులు ఆ సినిమా గురించి చర్చించుకుంటున్నారు. కింగ్డమ్కు ముందు గౌతమ్ తిన్ననూరి యువి క్రియేషన్స్ బ్యానర్లో రామ్ చరణ్తో సినిమాకు ప్లాన్ చేశారు. కానీ ఆ ప్రాజెక్ట్ ముందుకు సాగలేదు. ఈ సమయంలో గేమ్ చేంజర్ ప్రతిపాదన రావడంతో ram charan ఆ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గౌతమ్ సితారా ఎంటర్టైన్మెంట్స్ తో కలిసి విజయ్ దేవరకొండతో కింగ్డమ్ ను స్టార్ట్ చేశారు. అయితే రామ్ చరణ్ కు చెప్పిన కథ కింగ్డమ్ దా లేక వేరే కథనా అనేది ఇంకా మిస్టరీగానే మిగిలింది. గౌతమ్ తిన్ననూరికి జెర్సీ హిందీ రీమేక్ ఫ్లాప్ తర్వాత కింగ్డమ్ ఓ కీలకమైన చిత్రం. ఈ పాన్ ఇండియా మూవీ బ్లాక్ బస్టర్ అయితే గౌతమ్ టాప్ లీగ్ డైరెక్టర్స్ లో చేరిపోతారు. విజయ్ దేవరకొండకు కూడా ఈ సినిమా కెరియర్లో టర్నింగ్ పాయింట్ కాబోతోంది. మరి కింగ్డమ్ సినిమా విజయ్ దేవరకొండకు గట్టి కంబ్యాక్ ఇస్తుందా? గౌతమ్ తిన్ననూరి పాన్ ఇండియా డైరెక్టర్గా హిట్ కొడతారా? చూడాలి మరి.